Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు కూడా ఎప్పటిలాగా మంచి మంచి tips అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టిప్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి పౌడర్ అండి. ఈ పౌడర్ అనేది ఎక్స్పైరీ అయిపోయిందండి, కానీ పౌడర్ అయితే ఎక్కువగా ఉందండి. ఎక్స్పైరీ అయిపోయింది, పౌడర్ ఎక్కువగా ఉందండి. మరి దీన్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను అండి. ఈ టిప్తో పాటు ఇంకా మంచి మంచి tips అయితే ఉన్నాయండి, పడేయాల్సిన అవసరమే లేదండి. మన దగ్గర ఎక్స్పైరీ అయిపోయిన పౌడర్ ఉంటే దాన్ని అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి క్లీనింగ్ పర్పస్గా. అలా ఎలా యూజ్ చేస్తాము, ఏమేమి క్లీన్ చేయొచ్చు, ఎలా చేస్తాము అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఎక్కడ అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి tips అయితే ఉన్నాయండి. చూడండి, ఇప్పుడు వచ్చేసరికి మనకి మిర్రర్ ఉంటుంది కదండి. ఈ మిర్రర్ అనేది క్లీన్ చేయడానికైతే మనకి ఈ పౌడర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఏది పడేయాల్సిన అవసరం లేదండి, వాటిని అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే మన దగ్గర ఎక్స్పైరీ అయిపోయిన పౌడర్ ఉంటే మాత్రం ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, మిర్రర్ మీద అయితే పౌడర్ అనేది నేను వేసానండి. వేసిన తర్వాత టిష్యూ ఉంటుంది కదండి, ఆ టిష్యూ తోటి అయితే నేను క్లీన్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఏమీ అయితే యూజ్ చేయలేదండి. మీరు బిఫోర్ ఆఫ్టర్ క్లీన్ అయిన తర్వాత చూస్తే మీకే అర్థమవుతుందండి, చాలా బాగా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఏం వేయాల్సిన అవసరం లేకుండా మన దగ్గర ఒక పౌడర్ ఉంటే చాలండి, మిర్రర్ని అయితే చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూసారు కదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. పౌడర్ అండి, చెప్పాను కదండి పౌడర్ ఎక్కువగా ఉందని, ఇంకా ఎక్కడ ఎలా యూజ్ చేయొచ్చు అనేది చెప్పబోతున్నానండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. అదే పౌడర్ని వచ్చేసరికి నేనైతే కొంచెంగా అయితే వేస్తున్నానండి, టిష్యూస్లోకి వేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం దీన్ని ఎలా యూజ్ చేస్తాము అంటే చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం టిష్యూస్లోకి వేసుకున్న తర్వాత పాకెట్స్ మాదిరి అయితే మనం చేసేసుకోవాలండి. ఇలా 2 అయితే నేను తయారు చేస్తున్నాను చూడండి. దీన్ని అయితే మనం ఎలా యూజ్ చేస్తాము అనేది నేను చెప్తానండి మీకు. చూడండి, ఈ విధంగా అయితే మనం పాకెట్స్ మాదిరి చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మన దగ్గర యూజ్ చేసే షూస్ ఉంటాయి, యూజ్ చేయనివి కూడా ఉంటాయి కదండి. అవైతే యూజ్ చేయనివి అయితే మనం ఈ విధంగా పెట్టేసుకున్న ఒక కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా సరేనండి స్మెల్ అనేది రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా మనం యూజ్ చేసేవైనా సరేనండి లోపలికి పురుగులు అనేవి పోతుంటాయండి. మనం యూజ్ చేసి యూజ్ చేసి అవి స్మెల్ అనేవి వస్తాయండి. అలా స్మెల్ రాకుండా మనకి ఫ్రెష్ ఫీల్ ఉండాలి అని అంటే మనం వచ్చేసరికి షూస్ ఉంటాయి కదండి, ఆ షూస్లో అయితే ఈ పాకెట్స్ని ఎన్ని కావాలంటే అన్ని, మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకొని మనం ఎలానా పౌడర్ పడేస్తాం కదండి, పడేసే బదులు మనం ఇలా యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా మనమైతే ఎన్ని షూస్లో కావాలంటే అన్ని షూస్లో పెట్టుకోవచ్చండి. చాలా మంచి స్మెల్, చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయండి, పురుగులు అనేవి లేకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలానే ఇంకొక 2 టిష్యూస్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత పౌడర్ని అయితే వేసానండి.
ఇలా పౌడర్ వేసుకున్న తర్వాత నేను పాకెట్ మాదిరి అయితే చేస్తున్నాను చూడండి. దీన్ని అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. ఇవి వచ్చేసరికి మనం హోల్స్ కావాలంటే చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవచ్చండి. లేదు అవసరం లేదు మనం టిష్యూస్ అయితే మనం ఇవైతే పల్చగానే ఉన్నాయి కాబట్టి అవసరం లేదని నేను పెట్టడం లేదండి. మీరు ఏమైనా బాక్సులు చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదండి, ఆ బాక్స్లో వేసుకున్నారంటే హోల్స్ అయితే పెట్టేసుకోండి. ఇవి వచ్చేసరికి మనం విండోస్ దగ్గర కానీ, మనం వంట రూమ్లో కానీ, నెక్స్ట్ మనం రూమ్స్ ఉంటాయి కదండి, బెడ్రూమ్స్ ఉంటాయి కదా, ఆ బెడ్రూమ్స్ విండోస్ ఉంటాయి కదా, ఆ విండోస్లో పెట్టుకున్నామంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. పౌడర్ చాలా మంచి స్మెల్ వస్తుందని మనం మంచి స్మెల్ ఉన్న పౌడర్ తీసుకుంటాం కదండి. కాబట్టి ఆ పౌడర్ని అనేది మనం ఇలా పెట్టేసుకున్నాము అని అంటే మనకి రూమ్ అనేది మంచి స్మెల్తో మనకు ఫ్రెష్ ఫీల్ అనేది ఉంటుందండి. మనకి ఎంత మంచి స్మెల్ వస్తే మన మైండ్ అంత ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మనం ఎక్కడ కావాలంటే అక్కడెక్కడైనా బ్యాడ్ స్మెల్ వస్తుంది అని అనుకుంటే ఇలా మనం పొట్లంగా పెట్టేసుకున్నాము అంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. దేన్ని అయితే మనం పడేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మనమైతే యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. పూలు అండి. పూలు అనేవి మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం స్టోర్ చేసుకునేది కూడా మనం మంచిగా స్టోర్ చేసుకుంటేనే అవి బాగుంటాయండి, లేకుంటే పాడైపోతాయి కదండి. అవి ఎలా స్టోర్ చేయాలి అనేది అయితే నేను చెప్పబోతానండి. మనకి శ్రావణ మాసము, కార్తీక మాసము ఇలాంటి మాసాల్లో అయితే పూలు అనేవి మనకి ఎక్కువ రేటు ఉంటాయండి. అలాంటప్పుడు మనం కొంచెం ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటాం కదండి. మేమైతే వారానికి తగ్గట్టుగా ఒకటేసారి తెచ్చిపెట్టుకుంటామండి. అలాంటప్పుడు మనం మంచిగా స్టోర్ చేసుకున్నామనంటే మనకు వారం రోజులు అనేవి పూలు అనేవి ఇలానే ఫ్రెష్గా అయితే ఉంటాయండి. అలా ఎలా చేయాలనేది నేనైతే చెప్పబోతున్నాను అండి. చూడండి, ఫస్ట్ అయితే పూలల్లో మనకి ఏమైనా బాగలేవు, కొంచెం వాడిపోయాయి, కొంచెం మెత్తబడిపోయాయి, అలాంటివన్నీ అయితే ఫస్ట్ పక్కకైతే తీసి పెట్టుకోవాలండి. అలాంటివి అయితే అస్సలు ఉంచొద్దండి. వాటి వల్ల మిగతా పూలు కూడా పాడైపోతాయండి. అలా తీసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఒక బాక్స్ అనేది తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక టిష్యూ అనేది వేసుకోవాలండి. కింద టిష్యూ అనేది వేసేసుకున్న తర్వాత మనం పూలు అనేది పెట్టుకోవాలండి. పూలు అయితే ఎక్కువగా పెట్టేసి కుక్కేయడం అలా చేయొద్దండి. అలా చేస్తే అవి పూలు అనేవి పాడైపోతాయండి. వాటికైతే కొంచెం ఫ్రీగా అయితే ఉండాలండి. మనకి బాక్స్కి పైకి వచ్చేటట్టు ఎక్కువ అయితే పెట్టొద్దండి. మనం కొంచెంగా అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పైన ఒక టిష్యూ వేసేసుకొని మనం ఇలా మూత పెట్టేసుకుని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము అని అంటే చాలా ఎక్కువ రోజులు, నెలలు కూడా ఫ్రెష్గా ఇలానే ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి పేపర్ సోప్ అండి. ఇది ఏంటంటే మనము అరిగిపోయిన సోప్స్ ఉంటాయి కదండి, వాటిని ఊరికే పడేస్తాం కదండి. అలా పడేయకుండా ఒక పేపర్ అయితే నేను చిన్న పేపర్ చూపిస్తున్నానండి. మీకు ఎన్ని పేపర్స్ కావాలంటే అన్ని పేపర్స్ అయితే మీరు ఇలా రెడీ చేసి పెట్టుకున్నారంటే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవి మనం ఇంట్లో వాడుకోవచ్చు. అంతేకాకుండా మెయిన్గా అయితే మనం బయటకు ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, హ్యాండ్ వాష్ అనేది మనకి ఊరికే ఊరికే ఒక్కొక్కసారి మనం హ్యాండ్ వాష్ పెట్టుకుంటాం, మర్చిపోతాము. ఒకవేళ పెట్టుకోవాలన్నా కూడా హ్యాండ్ వాష్కి అనేది కొంచెం స్పేస్ అనేది ఆక్యుపై చేస్తుంది కదండి. అలా లేకుండా మనమైతే ఇలా తయారు చేసుకొని పెట్టుకున్నామనంటే ఇది కొంచెం ఎండబెట్టేసుకోవాలంటే, అంటే కొంచెం ఆరిపోయిన తర్వాత ఇది మనం ఆరబెట్టేసుకున్న తర్వాత ఇలా చేసేసుకోవాలండి. నేనైతే మీకు చూపించేదానికి వెంటనే చేస్తున్నాను అండి. మళ్ళీ ఆరబెట్టానండి నేను. ఈ విధంగా మనం చేసేసుకున్నాము అని అంటే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా ఇదైతే నేను స్టిక్కర్స్ ఉంటుంది కదండి, అవి అయిపోతే దానికైతే పిన్ చేస్తున్నానండి. ఇలా చేసేసుకొని పెట్టుకున్నారు ఒక బ్యాగ్లో అని అనుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే హ్యాండ్ వాష్ లేనప్పుడు జస్ట్ ఒక పేపర్ అనేది మనం తీసుకొని చేసుకున్నాము అని అంటే చాలా నీట్గా ఉంటుందండి. మనకి స్పేస్ కూడా తక్కువగా పడుతుందండి. ఇదైతే జర్నీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఇలా అయితే జర్నీస్ చేసేటప్పుడు ఇలా తయారు చేసుకొని పెట్టుకున్నారు అని అంటే ఎక్కడికి పోయినా సరే మనకు అర్జెంట్ అవసరం ఉంటుంది, హ్యాండ్ వాష్ చేసుకోవాలి. అలాంటప్పుడు అయితే మనం టక్కున ఈ పేపర్ అనేది తీసుకొని హ్యాండ్ వాష్ చేసుకునే దానికైతే చాలా బాగుంటుందండి. చాలా మంచి టిప్ అండి, చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇది మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా యూజ్ అవుతుంది అని అనుకుంటే తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే చూసేయచ్చండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు ఎలా అయితే సపోర్ట్ చేశారో ఇక మీదట కూడా అలానే సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. నా ఛానల్ ఇంతగా గ్రో అయిందంటే దానికి కారణం ఫస్ట్ మీరేనండి, మీ తర్వాతేనండి. తప్పకుండా ఇలానే గ్రో అయ్యేదానికి నాకైతే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, ఈ విధంగా నెక్స్ట్ స్టెప్లోకి అయితే వెళ్దామండి. ఈ విధంగా మనం కొబ్బరి అనేది కొడతాం కదండి, దాన్ని కొట్టిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో అలానే స్టోర్ చేసినానండి. మనకి జిగురు జిగురుగా లోపల కుళ్ళిపోయినట్టు అలా అయిపోతుందండి. అలా లేకుండా మనకి కొబ్బరి అనేది ఎక్కువ రోజులు రావాలి అని అంటే వంట నూనె ఉంటుంది కదండి, అదైతే లోపలంతా మనం అప్లై చేసి పెట్టేసాము అని అంటే ఎక్కువ రోజులు ఎన్ని రోజులైనా సరేనండి మనకి స్టోర్ అయి ఉంటుందండి. అంతేకాకుండా మనం ఎండబెట్టుకొని ఎండు కొబ్బరిగా మాదిరి కూడా వాడుకోవచ్చండి. కుళ్ళిపోవడం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక టిష్యూ అయితే 2 టిష్యూస్ అయితే తీసుకున్నానండి. దాంట్లో వచ్చేసరికి మిరియాలు పసుపు అనేది వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనం పొట్లం మాదిరి పెట్టేసుకొని దీన్ని అయితే రైస్ ఉంటుంది కదండి, రైస్ అనేది మనం ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటాం కదండి. కేజీ అట్లా తెచ్చుకోము కదండి, ఒకటేసారి తెచ్చిపెట్టుకుంటాం. 25 kgs 50 kgs అట్లా తెచ్చిపెట్టుకుంటాం కదండి. అలా తెచ్చిపెట్టుకున్నప్పుడు తక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు మనకు నెలలు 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 వస్తుంది కదండి. అలా ఉన్నప్పుడు మనం స్టోర్ చేసుకునేది నీట్గా స్టోర్ చేసుకుంటేనే బాగుంటుందండి. లేదంటే తెల్ల పురుగులు చెక్క పురుగులు అనేవి వస్తాయండి. అవి చేసుకోవడం చాలా అంటే చాలా కష్టం అండి. అలాంటప్పుడు చాలా ఇబ్బంది పడతాం కదండి. ఈ విధంగా మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాము అని అంటే 2 3 4 అలా పెట్టేసుకున్నాము అని అంటే అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి.
మేమైతే ఇలానే చేస్తామండి. చూస్తున్నారు కదండి, రైస్ ఫుల్గా వేసేసుకున్న తర్వాత వెంటనే మేమైతే ఇలా చేసేసుకుంటామండి. మాకైతే పురుగులు పట్టే ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇవి ఉంటాయి కదండి, పప్పులు అనేవి ఉంటాయి కదండి. పప్పులు అనేవి అలానే మనం డబ్బాలో పోసి పెట్టినా సరేనండి మెత్తగా అయిపోవడము, మనకి స్మెల్ అనేది రావడం అలా ఉంటుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, దాన్ని అయితే మనం చిప్ప చిప్ప అయినా పెట్టుకోవచ్చు కావాలంటే. లేదంటే గిన్నె మీరు కొట్టిన తర్వాత ఉంటాయి కదండి ముక్కలు ఉంటాయి కదండి, అలా ముక్కలైనా పెట్టేసుకోవచ్చండి. ఇలా లోపలికి మనం కొబ్బరి చిప్పలు అనేవి పెట్టేసుకున్నాము అని అంటే తేమ అనేది లేకుండా మనకి పప్పులు అనేవి మెత్తపడకుండా గట్టిగా ఉంటాయండి. అంతేకాకుండా వుడెన్ స్పూన్ ఉంటుంది చూడండి, ఆ వుడెన్ స్పూన్ ఉన్నా సరేనండి, అది పెట్టుకున్నా సరేనండి మనకి పప్పులు అనేవి మెత్తగా లేకుండా చాలా ఫ్రెష్గా ఎప్పుడు తెచ్చుకున్నప్పుడు ఎలా ఉన్నాయి అలానే ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.